మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం మనము దైవ మర్మములో నుండి భాగము చూసుకుందాం. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనంలో తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించెను. జయించు జీవితం యొక్క రహస్యము ఇదే. మన జీవితంలోనికి ఏ అపవిత్రతను రానియకూడదు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్త ప్రభావమునందు సామాన్య విశ్వాసం ఉంచుట ద్వారానే విజయము పొందగలము. ఒకవేళ సాతాను మనలను దినమునకు 1000 పర్యాయములు, దినమునకు 1000 పర్యాయములు అపవిత్రపరచ పూనుకొనినను ప్రభువు రక్తములో అన్ని మారులు కడగబడి అపవిత్రత నుండి రక్షింపబడదుము. ఇంకా మనం విశ్వాసముతో ఇట్లు చెప్పాలని, నేను అపవిత్రముగా ఉండగోరను, నేను శుద్ధీకరింపబడవలనని కోరుచున్నాను. ప్రభువా, నీ రక్తముతో నన్ను శుద్ధీకరించి నన్ను కప్పుము. ఈ రీతిగా ఏ శోధననైనను జయించగలము. తన జీవితంలో ఏమి జరగనైనదో దానియేలుకు తెలియదు. అయినను తన జీవితంలో దేవుడు గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడను విషయమును మాత్రము ఎరిగి ఉండెను. నీ పట్ల కూడా దేవుడు గొప్ప ఉద్దేశమును కలిగి ఉన్నాడని గుర్తించు. దాని కొరకై నిన్ను సిద్ధపరచుచున్నాడు. కనుక అపవిత్రుడు కాకూడదని నీ హృదయంలో తీర్మానించుకొను. ఈ తీర్మానము దృఢమైన తీర్మానముగా ఉండాలి. ఈ ఆహారముతోనే, అనగా దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు శాఖ ధాన్యాదులు మాత్రమే తీసుకుంటూ వచ్చినారు కదా. ఈ ఆహారముతోనే వారు ఇతరుల కంటే ఆరోగ్యముగాను, బలముగాను, ప్రకాశముగాను ఉందురని విశ్వాసము ద్వారా ఎరిగిరి. అలాంటి తీర్మానము, అలాంటి విశ్వాసము సమృద్ధిగా మనలో ప్రభువు నింపునుగాక. అదేవిధంగా ఎడారిలో సెలయేరులో నుండి కూడా కొంత భాగము. నా పర్వతములన్నిటినీ త్రోవగా చేసేదను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 11వ వచనం. ఆటంకాలను దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చే సాధనాలుగా చేసుకుంటాడు.
మనకొచ్చే ఆటంకాలు దేవుడు సాధనాలుగా వాడుకొని తన చిత్తాన్ని మన ఎడలనే నెరవేరుస్తాడు. మన జీవితాల్లో అడ్డు వచ్చే కొండలు ఉంటాయి. మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రగతికి అడ్డుబండలుగా నిలిచే విషయాలు ఎన్నో ఉంటాయి. తలకు మించిన ఆ ఒక్క బాధ్యత, ఇష్టం లేని ఆ ఒక్క పని, శరీరంలోని ఆ ఒక్క ముళ్ళు అనుదినం మొయ్యవలసి వస్తున్న ఆ ఒక్క సిలువ లేకపోతే మన జీవితాలు పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉంటాయి కదా అనుకుంటాము. అవి తొలగిపోవాలని ప్రార్థిస్తాము కూడా. మందబుద్ధులారా, తెలివి లేని వాళ్ళలారా, మీ విజయ జీవితాలకు సాధనాలు ఇవే. రచయిత ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. మనం ఎంతో కాలంగా ప్రార్థిస్తున్న కృప, మంచి గుణాలు మనకు అనుగ్రహించాలనే వీటన్నిటినీ దేవుడు మన జీవితాల్లో ఉంచాడు. చాలా సంవత్సరాల నుండి సహనం కోసం ప్రార్థన చేస్తూ వస్తున్నారు మీరు. మీ బ్రతుకులో మీ సహనానికి తీవ్రమైన పరీక్ష పెట్టే ఒక విషయం ఉంది. మీరు దాన్ని తప్పించుకు తిరుగుతున్నారు. అది అధిగమించలేని అడ్డుబండగా లెక్కగట్టేశారు. అది తొలగిపోతే ఇక మీకు విమోచనే, విజయమే అనుకుంటున్నారు. అయితే అది పొరపాటు. ఆ శోధన తొలగడం వల్ల నీలో సహనం పెరగదు. సహనం ఎలా వస్తుందంటే, ఇప్పుడు దుర్భరంగా ఉన్న శ్రమలను ఎదుర్కొని వాటిని తుదముట్టించగలగాలి. శ్రమలోని అంతరార్థం యోగ్యతను పరీక్షించడం మాత్రమే కాదు, దాన్ని పెంపొందించడం కూడా. మద్ది చెట్టు గాలివానలో పరీక్షకి గురవడమే కాదు, దృఢపడుతుంది కూడా. Praise the Lord. Thank you all.